మదన్ మదన్ రెడ్డి గారిని కూడా స్టేజ్ అమ్మా ముందుగా మీకు మా గ్రామం తరఫున మాట్లాడవలసిందిగా కోరుచున్నా గౌరవీయులు ఏమిరికి ప్రశాంతి కాదు సంవత్సరం కట్టం ఇక్కడే మన పిహెచ్సి ఇక్కడికి వచ్చారు అమ్మమ్మ అక్కడ బిల్డింగు సరిపోవట్లేదు వర్షం కురుస్తుంది బాత్రూమ్ లేవమ్మా అని చెప్పి అడిగితే వెంటనే ఏమంటే మనకి రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించి మనకి బిల్డింగు మేడం గారు శంకుస్థాపన చేయడానికి ఇప్పుడు ఇచ్చేశారు చాలా ధన్యవాదాలు మేడం మీరు చెప్పిన మాటని నిలబెట్టుకున్నందుకు చాలా ధన్యవాదాలు మీకు అలాగే మా హాస్పిటల్కి కావాల్సిన వస్తువులన్నీ కూడా మీరు రాసివ్వండి మేము ఏర్పాటు చేస్తామని చెప్పి అడిగితే అన్నీ కూడా రాసిస్తున్నాము అవి కూడా ఇప్పిస్తాము కార్యకర్తలు బీజేపీ నాయకులు కార్యకర్తలు అలాగే జన సైనికులు గ్రామ ప్రజలకి వైద్య అధికారులకి హాస్పిటల్ సిబ్బందికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాను ఈరోజు ఎంతో సుగినం ఎందుకంటే మనకి అన్నిటికన్నా ఎంతో ముఖ్యమైనది ఆరోగ్యం హెల్త్ దానికి సంబంధించి మన కోవూరు మండలంలో ఎంతైనా పిహెచ్సి అవసరం ఉంది అది సరిగా ఉంటే ఎంతోమంది ప్రాణాలు కాపాడుతుంది అని చెప్పే ఒకే ఒక ఉద్దేశంతో మనం ఈరోజు ఎలక్షన్ టైంలో ఇక్కడికి వచ్చినప్పుడు ఇందాకే స్థానిక నాయకులు డాక్టర్లు అందరూ చెప్పినట్టు ఈ హాస్పిటల్ గురించి నాకు చెప్పడం జరిగింది నేను ఇంట్లో ఇంకోసారి ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు కూడా ఈ హాస్పిటల్ పరిస్థితి చూడటం జరిగింది ఇవన్నీ తెలుసుకొని మనం మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో విన్నవించుకున్నందువల్ల ఆయన మనకి సిఎస్ఆర్ ఫండ్స్ కింద కోటి తొంభై ఐదు లక్షలు మన కోవిడ్ పిహెచ్సికి ఇప్పించడం జరిగింది కాబట్టి మీకు అందరికీ తెలుసు మన ముఖ్యమంత్రి వైద్య శాఖలో ఏ విధంగా ప్రజలకి అండగా ఉంటున్నారో అదే కాకుండా మనం అధికారంలోకి వచ్చినాక అస్తవ్యస్తంగా ఉన్న రాష్ట్ర పరిస్థితిని చక్కదిద్దుకుంటూ ఒకవైపు సంక్షేమము అభివృద్ధి చూసుకుంటూ మానవత్వంతో పేద ప్రజలకి అండగా ఉన్న ప్రభుత్వం మన ప్రభుత్వం ఇది ప్రజల ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని ఎంతో గర్వంగా చెప్పుకోవచ్చు ఎందుకంటే పదిహేడు నెలల్లో మన ఒక్క కోవులు కాన్స్టిట్యున్సీలో ఎంతో మంది అనారోగ్యంతో బాధపడి హాస్పిటల్ కి డబ్బులు కట్టుకోలేని వాళ్ళకి అండగా నిలబడి ఆరు కోట్ల రూపాయలు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక్క కోవులు కాన్స్ట్యుకే ఇవ్వడం జరిగింది మనం ఎవరైతే వచ్చి ఎమ్మెల్యే ఆఫీస్ లో వాళ్ళకున్న ఇబ్బంది చెప్పుకుంటున్నారో వాళ్ళ ఆర్థిక సహాయం అందక ఎంతో మంది నిరుపేదలు అష్ట కష్టాలు పడుతున్నారు అలాంటి ప్రతి పేదవాడికి నేనున్నాను అంటూ మనకి ప్రతి నెల చెక్లు ఇస్తూనే ఉన్నాం ఈ చెక్కులు విలువ ఆరు కోట్లు అంటే అది చిన్న విషయం కాదు అలాగే ఇదొకటైతే మనకి రాబోయే రోజుల్లో ఇంకొక హెల్త్ పాలసీ కూడా తీసుకురావడం జరిగింది అది మనకి యూనివర్సల్ హెల్త్ పాలసీ తీసుకొచ్చారు ప్రతి పేదవాడికి ఇరవై ఐదు లక్షలు వైద్య సహాయానికి అవసరమయ్యే విధంగా వాళ్ళకి అవసరమైతే అది అందించే విధంగా కూడా ఈ హెల్త్ పాలసీ ఉండిపోతుంది రాబోయే రోజుల్లో మీకు అందరికీ తెలుసు ప్రతి దగ్గర కూడా మనం ఇప్పటి వరకు ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నాం ఈ పదిహేడు నెలల్లో ప్రతి ఒక్కరికి ఎప్పుడు ఏ టైంలో ఏది కావాలో అది మన ప్రభుత్వం నుంచి మన ఓవర్ కాన్స్టి కాదు అన్ని దగ్గరలా కూడా వాళ్ళు అందించడం జరుగుతుంది రాబోయే రోజుల్లో కూడా మనం ఈ కోవిడ్ కాన్స్టెన్సీకి ఒక వంద పడకల హాస్పిటల్ తీసుకురావాలనేది నా కోరిక అది కూడా నేను సీఎం గారి దగ్గర కూడా ఇచ్చాను ఏదో ఒక రకంగా ఈ పీ ఫోర్ విధానంలోనో ఏదో ఒక రకంగా ఆ హాస్పిటల్ హండ్రెడ్ పర్సెంట్ తీసుకొని వస్తాం మన కోవూరి కాన్స్టెన్సీలో ప్రజలకి ఎక్కడ ఈ హాస్పిటల్ అవసరం ఉంటే ఎక్కడ ఉంటే నలుమూలల నుంచి ప్రజలు అక్కడికి వెళ్ళగలరో అటువంటి ప్లేస్ తప్పకుండా ఈ వంద పడకల హాస్పిటల్ కూడా తప్పకుండా పెడతామని చెప్పి కూడా మీకు అందరికీ ఈ సందర్భంగా మాటిస్తున్నాను అదేవిధంగా రాబోయే రోజుల్లో స్కూల్స్ హాస్పిటల్స్ మీద ప్రత్యేక దృష్టి ప్రతి దగ్గర కూడా ఇవన్నీ కూడా సెట్ చేయడం జరుగుతుంది కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తిరిగి మనం ఈ హాస్పిటల్ ఎంతో గొప్పగా ఓపెన్ చేసుకునే తప్పుడు కలుసుకుంటాం కానీ ఇక్కడ పనిచేసే వైద్య సిబ్బందిని నేను ఒకటే కోరుతున్నాను మీరు పని చేస్తుండచ్చు బట్ నేను అడిగేది ఒకటే ఇరవై నాలుగు గంటలు ప్రజలకి అందుబాటులో ఉండాలి డాక్టర్లు రాత్రులు వాళ్ళు ఇబ్బంది పడకూడదు అని చెప్పి నేను కోరుకుంటున్నాను అది ఎమ్హెచ్ఓ గారు దానికి చాలా ప్రికాషన్స్ తీసుకోవాలి మీరు ఎందుకంటే కొన్ని హాస్పిటల్స్ లో ప్రజలు రాత్రులు డాక్టర్స్ లేక ఏ హార్ట్ అటాక్ లేకపోతే ఏ గర్భిణీ శ్రీ నొప్పులు రావడమో ఆ టైంలో అక్కడ సిస్టర్లు ఉండడం వాళ్ళకి చాలా ప్రాణాపాయ స్థితికి వస్తుంది గారు ప్రత్యేకంగా దృష్టి పెట్టి కోవూరు కాన్స్టిలో ఉన్న ప్రతి పిహెచ్సి ప్రతి హాస్పిటల్స్ లో ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు ఉండేటట్టు రాత్రిలో మరి అవసరం ఎందుకంటే ఇక్కడ నుంచి నెల్లూరుకి వెళ్ళడానికి అరగంట అయినా లోకల్ హాస్పిటల్ ఉంటే అది వేరే విషయం కాబట్టి డాక్టర్లు ఉండే విధంగా చూసుకోవాలని నేను కోరుకుంటున్నాను అలాగే ఇక్కడ ఉన్న వైద్య సిబ్బంది కూడా ఎవరు ప్రజలు వచ్చినా తన కుటుంబంలో మనిషి అని చెప్పి అనుకొని ఆ ప్రజలకి ట్రీట్ చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మరోసారి